దైవాశీర్వాదములను పొందుకునండి. దేవుని పరిశుద్ధ గ్రంథములో మానవుని యొక్క జీవితమును గూర్చి ఎలాగున రాయబడి ఉన్నదండి. మానవుని యొక్క జీవితము 60-70 సంవత్సరములు, అధిక బలము ఉన్న ఎడల 80 సంవత్సరములు, అది కూడా ఆయాసము దుఃఖమే అని దేవుని గ్రంథంలో రాయబడి ఉన్నదండి. అలాగునే మానవుని యొక్క జీవితము గూర్చి సాదృశ్యముగా ఎలాగున దేవుడు తెలియపరుస్తున్నారండి. మానవుని యొక్క జీవితము నీటి బుడగ లాంటిది, గడ్డి పువ్వు లాంటిది, అశాశ్వతమైనది అని తెలియపరుస్తున్నారు. నీటి బుడగ క్షణములో కనబడి ఎంతలో మాయమైపోతుంది. గడ్డి పువ్వు ఎంత అందముగా కనబడినను, ఎంత వైభవముగా కనబడినను అది ఎండిపోయి రాలిపోవునండి. అటువంటిదే మానవుని యొక్క జీవితం అండి. ఎంత గొప్పవారమైనను, ఎంత అందము కలిగిన వారమైనను, ఎంత ఆస్తి పరులమైనను, ఒకానొక దినమున ఎంత వైభవముగా బ్రతికినను మనందరమును మరణించవలసిన వారిగా ఉన్నామండి. ఈ లోక జీవితము అశాశ్వతమైనది. మరి శాశ్వతమైన జీవితము ఒకటి ఉన్నదని పరిశుద్ధ గ్రంథము సాక్ష్యమిస్తున్నదండి. అది ఏమనగా పరలోక రాజ్యం అండి. పరలోక రాజ్యము అనగా అక్కడ నెమ్మది, శాంతి, సంతోషము ఉండునండి. అదే శాశ్వతమైనది. మరి గమనించండి, ఇది పొందుకోవాలంటే ప్రతి మనుషుడు మారు మనసు పొందుకోవాలండి. మారు మనసు అనగా వారి పాపములు వారు ఒప్పుకుని విడిచిపెట్టుటయే మారు మనసు అండి. మనందరి పాపముల నిమిత్తము, అపరాధముల నిమిత్తము చెడిపోయిన మనసాక్షిని శుద్ధీకరించుట కొరకై, శాశ్వతమైన పరలోక రాజ్యమును ఇచ్చుట కొరకై ఈ భూలోకానికి లేఖనాల ప్రకారముగా తన్ను తాను తగ్గించుకుని ప్రతి మానవుడు పొందవలసిన శిక్ష యావత్తును ఆయన భరించునట్లుగా సిలువలో ఘోరముగా హింసను పొంది మరణించి సమాధి చేయబడి తిరిగి మూడో దినాన లేచినారండి. ఇట్టి రీతిగా యేసుక్రీస్తు వారు మనందరి పాపముల నుండి మనల్ని విడిపించి మన అపరాధములకు క్షమాపణయు నిత్యజీవమునకు ప్రాప్తియు అనుగ్రహించి ఉన్నారు. మరి ఎందరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో ఈ అశాశ్వతమైన జీవితము తరువాత వారందరూ శాశ్వతమైన జీవితమును పొందుకుంటున్నారండి. యేసుక్రీస్తు వారు ఇలాగున సాక్ష్యమిస్తున్నారండి, నా యందు విశ్వాసముంచువారు మరణములో నుండి జీవములోనికి దాటిపోవచ్చున్నారు, వారు మరణించినను తిరిగి లేపబడుతున్నారని తెలియపరుస్తున్నారు. మరొకసారి తెలియపరుస్తున్నామండి, ఈ యొక్క లోకములో జీవిస్తున్న జీవితము కేవలము 60-70 సంవత్సరములు మాత్రమే.
అధిక బలము ఉన్న ఎడల 80 సంవత్సరములు, అది కూడా ఆయాసము దుఃఖమే అని దేవుని గ్రంథం సాక్ష్యమిస్తుంది. శాశ్వతమైన జీవితము మనకి దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. దాన్ని పొందుకోవాలని ఈ మాటలు మీ వద్దకు తీసుకుని వచ్చి ఉన్నాం. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.